హలో, ఎస్వి మోహన్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రియతమ నాయకులు, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అలాగే జై జగన్. అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు సన్మానిస్తున్నారు. ఎస్వి మోహన్ రెడ్డి గారిని అగ్రహార నాయకులు సత్కరిస్తున్నారు గజమాలతో. అలాగే నందం మండల కన్వీనర్ శివకుమార్.
జై జగన్, జై జగన్. గౌరవనీయులు పెద్దలు, పితృ సమానులు, మాజీ శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ చెన్నకేశవరెడ్డి గారు. డైనమిక్ లీడర్ అని ఎందుకన్నానంటే ఈరోజు ఆయనకి ఇరవై ఆరు సంవత్సరాలు వయసు. ఇరవై ఆరు సంవత్సరాలలో నీటి సంఘాల ఎలక్షన్లకు పోయి మన పోలీసులతో ఇప్పుడు కూడా కొట్లాడుతున్నాడు కాబట్టి సీనియర్ మోస్ట్ లీడర్. అలాగే ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం ఇన్ఛార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు, మొట్టమొదట జిల్లా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టినది మొట్టమొదటి ఎమ్మిగనూరు రేణుకమ్మ గారు పెట్టడం చాలా సంతోషం. రేణుకమ్మ గారికి, అలాగే గౌరవనీయులు నీలకంఠం గారికి, స్టేట్ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు రుద్రగౌడ్ గారికి, అలాగే భీమిరెడ్డి గారికి, నాలుగవ నాయకులు సత్యం గారికి, వేదిక మీద ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు.
వాళ్ళందరి పేర్లు చదవాలంటే చాలా సమయం పడుతుంది. నంద్యాల మండలం నుంచి గోనెగండ్ల మండలము, ఎమ్మిగనూరు మండలము, ఎమ్మిగనూరు టౌన్ నుంచి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా విషయాలు పెద్దలు చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఒక నెల పోతే సంవత్సరం అవుతారు. సంవత్సరం రోజుల్లో వాళ్ళు సాధించింది ఏమంటే లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసినారు. లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసి ఎక్కడ పెట్టారు, ఎవరి చేతిలో పోయినాయంటే ఎవరు చెప్పకుండా అసెంబ్లీలో చెప్పరు, బయట చెప్పరు. ఆఖరికి వాళ్ళు ఇచ్చినది ఏమంటే ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినారు. ఆ వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పంచనీకి పోతారు. పోతాడు, వాళ్ళ ఇంట్లో కాఫీ తయారు చేస్తారు. కాఫీ తయారు చేసి వైనే సప్లై చేస్తారు. ఫోటోలు దిగుతాడు, అదే ఒక పబ్లిసిటీ. నాలుగు వేలు పింఛన్ ఇచ్చి నెల నెల ఒక రోజు ఒక ఇంట్లో ఉప్మా చేస్తాడు, ఒక ఇంట్లో కాఫీ చేస్తాడు, ఒక ఇంట్లో పరోటా చేస్తాడు, నేను నెక్స్ట్ సారాయిలు తయారు చేస్తాడు. ఆ స్థాయికి వస్తా ఉన్నారు. పబ్లిసిటీ తప్ప వేరే ఏం చేసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సూపర్ సిక్స్ ఏమైనా అంటే తిరుపతి లడ్డు అంటారు. లేదు మీరు ఇచ్చేటువంటి డిఎస్సి ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ అంటారు. లేదు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగులకు ఇస్తామనేటువంటి డిఏలు ఏమైనాయంటే ఇంకొక స్కామ్ గురించి చెప్తారు, ఆయన ఫైల్ తగలబెట్టామంటారు. ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ సాధించింది ఏమన్నా ఉందా? ఏమన్నంటే వాళ్ళకు ఏపీ అంటే మనమందరం ఆంధ్రప్రదేశ్ అంటాం, వాళ్ళు మాత్రం ఏపీ అంటే అమరావతి, పోలవరం, ఈ రెండు తప్ప కనపడడం లేదు. ఈరోజు అమరావతికి లక్ష కోట్ల అప్పు అప్పు చేసి అమరావతి కడతా ఉంటున్నారు. రోజు మనం ఎవరైనా పోతామా? మీరు ఎంతమంది పోతారు అమరావతికి సంవత్సరానికి ఒకసారి? చేతులు ఎత్తండి. కానీ ఆ లక్ష కోట్ల అప్పు కట్టాల్సింది మాత్రం ఇరవై ఆరు జిల్లాల ప్రజలు కట్టాలి. లక్ష కోట్ల అప్పు ఎవరి కోసం చేస్తున్నారు? ఒక విజయవాడ, గుంటూరు జిల్లా వాళ్ళ కోసం లక్ష కోట్ల అప్పు చేస్తే మనమందరం కూడా లక్ష కోట్ల అప్పు కట్టాలా? మన జేబులలో కట్టాలా?
అంటే వాళ్ళు వాళ్ళు బాగుపడడానికి లక్ష కోట్లు మనం కట్టాల్సిన కట్టాల్సిన పరిస్థితి వస్తే ట్యాక్సీలు వేస్తారు, పెట్రోల్ రేట్లు పెంచుతారు, డీజిల్ రేట్లు పెంచుతారు, మన నిత్యావసర సరుకులు పెంచుతారు. ఇవన్నీ పెంచి ఆ లక్ష కోట్ల అప్పు మనం కడితే ఆ రెండు జిల్లాల వాళ్ళు బాగుపడాలా, వాళ్ళ రియల్ రియల్ ఎస్టేట్ బాగుపడాలా. ఒక్క అమరావతి కోసం ఇరవై నాలుగు జిల్లాలను బలి చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆ రోజు మొత్తం నాయకులందరూ కూడా వచ్చి చెప్పినారు, కరెంటు రేట్లు పెంచాము, ఏ రేట్లు పెంచాము అని చెప్పి ఈరోజు పదహైదు వేల కోట్ల రూపాయలు మన కరెంటు బిల్లులు పెంచినారు. అలా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కరెంటు బిల్లులు పెంచాలని చెప్పినారు. ఈరోజు ఇదే కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. ప్రజలలో పోతే ఆ రోజు లోకేష్ గారు చెప్పినారు, హామీలు నెరవేర్చకుంటే మా కాలం పట్టుకోండి అన్నారు. ఈరోజు కాలం పట్టుకోవడం కాదు, నువ్వు ఆరు నెలలు పోతే ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ప్రజలలో పోతే చొక్కాలు ఇప్పి వెంటబడతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ కూడా లేదు, అమ్మఒడి లేదు, ఆసరా లేదు. మీరు ఇచ్చినటువంటి పదహైదు సంవత్సరాలు దాటితే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు పదహైదు వందలు ఇస్తామన్నారు. అయినా ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉన్నారు, ఏం చెప్పినారు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఎక్కడైనా ఇవన్నీ ఈరోజు ఏది అడిగినా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈరోజు తిరు తిరుమల లడ్డు లడ్డు విషయం తీసుకొని వచ్చినారు. మనకందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఏమంటే మనకు తిరుపతి వెంకటేశ్వర స్వామి. తిరుపతి వెంకటేశ్వర స్వామి వెళ్తే తిరుపతికి ఎవరైనా పోయినారంటే లడ్డు తెచ్చిరావాలని అడుగుతారు. ఎందుకంటే ఆ లడ్డూకు అంత పవిత్రత అని చెప్పి. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు ఆ లడ్డూను కూడా రాజకీయాలకు వాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. లోకాయన పోతాడు, సనాతన ధర్మం అంటాడు. మా ఇంట్లో రోజు రామజపం చేస్తాము, మేము భక్తులు అంటాడు. మా నాయన దీపం పెడితే సిగరెట్ వెలిగించుకుంటాడు అంటాడు. ఆయనేమో సనాతన ధర్మం అంటాడు, ముస్లింలలో పోయి బిర్యానీ తింటాడు. ఈరోజు అంత అపచారం చేశారు కాబట్టి పవిత్రమైనటువంటి ఏకాదశి మాసంలో తిరుపతిలో అపశృతి తెచ్చింది. ఎప్పుడైతే తిరుపతి వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకున్నారో తిరుపతి ఏకాదశి రోజు దాదాపు పన్నెండు మంది తొక్కిసలాటలో జరిగిపోయినారు. ఇంతవరకు తిరుపతి చరిత్రలో ఎప్పుడు తొక్కిసలాట జరగలేదు, ఎవరు చనిపోలేదు. వీళ్ళు చేసేటువంటి అపచారాలకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నిన్నటి నిన్న సింహాచలంలో గోడ కూలి ఎనిమిది మంది చనిపోతే ఇరవై మంది గాయపడ్డారు. అది గోడ కట్టి రెండు రోజులు అయింది. అంటే మనిషి తగిలితే గోడ పడిపోయే పరిస్థితులు ఉన్నాయంటే ఎంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి అపచారాలు చేస్తున్నారు, అపచారాలకు దేవుడిస్తున్నటువంటి దండన ఏంటి? కానీ భగవంతుడు ఆ దండల అపచారాలు చేసే వాళ్ళకి ఇవ్వాలి, కానీ అమాయకమైనటువంటి ప్రజలు బలవుతున్నారు. ఇంతేకాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తా ఉన్నారు? ఉద్యోగాలు కల్పిస్తానంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదంటారా? నేను ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఆరు నెలల లోపలే లక్ష ముప్పై వేల సచివాలయ ఉద్యోగంలో, పర్మనెంట్ ఉద్యోగంలో రాత పరీక్ష ద్వారా సెలెక్ట్ చేసి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈవెన్ ప్రధాన ఏ రాష్ట్రంలో ఈ డెబ్బై సంవత్సరాలలో ఏ రాష్ట్రంలో ఆరు నెలల్లో లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పగలుగుతాం. ఎందుకంటే చేసి చూపించినాడు, ఉద్యోగాలు కల్పించి ఇచ్చినాడు. ఈ రోజు వచ్చి సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారు. ఈరోజు ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, పది ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ? దీన్ని ప్రజలలో తీసుకోపోవాలి. అంతేకాదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక్క రెండు లక్షల అరవై వేల మందికి ఉపాధి కల్పించినారు. ఇదే కాదు, ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ లో హాస్పిటల్లో యాభై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన గ్రామాలలో, మండలాలలో ప్రతి హాస్పిటల్లో ముగ్గురు నలుగురు ఐదు మంది డాక్టర్లు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. జగన్మోహన్ రెడ్డి గారు రానప్పుడు మండల హాస్పిటల్లో కానీ మన అర్బన్ హెల్త్ సెంటర్లలో కానీ ఒక్క డాక్టర్ ఉండేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు ప్రతి హాస్పిటల్లో డాక్టర్లు ఉంటున్నారు. ప్రతి ఇంటిలో ఎటువంటి దీర్ఘకాలము వ్యాధులు ఉన్నాయని చెప్పి ప్రతి ఇంటికి మెడిసిన్ పంపించేటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఎక్కడా లేదు. ఇంటికి మందులు తెచ్చేయడం అంటే ఎక్కడా లేదు. ఈరోజు కన్న కొడుకుగా ఒకటో తేదీ మందులు కొనుక్కొని పోయే పరిస్థితి తల్లుల తండ్రులకు కొనుక్కోపోయే పరిస్థితి లేదు. ఒక వారం లేట్ అవుతుంది, నాలుగు రోజులు లేట్ అవుతుంది, కానీ వాలంటీర్లు కానీ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఒకటో తేదీ ఇంటికి మందులు తెచ్చిస్తున్నారంటే ఇదొక చరిత్ర అని చెప్పుకోవచ్చు భారతదేశ రాజకీయాలలో.
అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆశ పెట్టారు, సూపర్ సిక్స్ ఇస్తాను, ఎంతమంది ఎంతమంది పిల్లల్ని ఇస్తాము అంటే ప్రజలు మోసపోయి ఆశపడి ఈరోజు ప్రజలు మోసపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అది ముగ్గురు కలిసి వస్తే ఓ పక్క జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోరాటం చేస్తే ఓ పక్కేమో బీజేపీ వాళ్ళు, ఓ పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, ముగ్గురు ముగ్గురు మూకుమ్మడిగా దాడి చేస్తే కేవలం పది పర్సెంట్ తేడాతో ఈరోజు మనం ఓడిపోయినా తప్ప గో పదకొండు సీట్లు అంటే అదే ఘోరమైనటువంటి అపజయం కాదు. పదకొండు సీట్లు వచ్చాయని జగన్మోహన్ రెడ్డి గారు వస్తానన్నారు. కానీ ఒక విషయాన్ని నేను గుర్తు చేసుకొని చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు వెనకబడి ఏ లీడర్ లేడు, ఆయన వాళ్ళమ్మ మాత్రమే బయటకు వచ్చాడు. వచ్చి అరవై మూడు సీట్లకు వచ్చాడు, మళ్ళీ నూట యాభై ఒక్క సీట్లకు వెళ్ళాడు, మళ్ళీ పదకొండు సీట్లకు వచ్చినా మళ్ళీ కూడా నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినా ఆశ్చర్యం లేదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎలక్షన్ అయితే పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక తెలుగుదేశం ఎత్తిపోయిందన్నారు, కానీ ఈరోజు అధికారంలోకి వచ్చినారు, మోసం చేసి వచ్చినారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనుమానాలు ఉన్నాయి, ఇది ప్రజా తీర్పు కాదు, ఈవీఎం మిషన్ల తీర్పు అనేటువంటిది. కాబట్టి ఇటువంటివన్నీ మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, నాయకులు కార్యకర్తలు. ఈరోజు జరిగినటువంటి విషయాలన్నీ ప్రజలలో తీసుకుపోవాలి, ప్రజలు మళ్ళీ చైతన్యవంతం చేయాలి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద చాలా అసంతృప్తి వచ్చింది. ఈ రోజు ఈ రోజు ఎలక్షన్ వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు గాలి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఈరోజు ప్రజలలో ఉన్నటువంటి అసంతృప్తి చూస్తుంది. కాబట్టి ఈరోజు దాన్నంతా కూడా మనం ప్రజలలో తీసుకుపోవాలి. ఈరోజు ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో కూడా పదిహేను వేల ఓట్ల మెజార్టీతో మనం అపజయం చెందడం జరిగింది. కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా హండ్రెడ్ పర్సెంట్ ఎగిరిస్తారని కూడా చెప్తున్నాను. అటువంటి బలీయమైనటువంటి నాయకత్వం ఈరోజు ఉంది. ఈరోజు కార్యకర్తలు నాయకులందరూ కూడా ఎక్కడ కూడా వాళ్ళలో ఉన్నటువంటి పట్టుదల కానీ పట్టు కానీ సడలం లేదు. ఈరోజు ఈ మీటింగ్ లో చూస్తే బ్రహ్మాండంగా నాయకులందరూ కలిసి వచ్చినారు. ఈరోజు ఇదేదో పెద్ద ఎలక్షన్ మీటింగ్ లాగా ఈరోజు నాయకులు కార్యకర్తలు కలిసి వచ్చారంటే ఎంత ఉత్సాహం ఉంది, ఎంత పట్టుదల ఉంది అనేటువంటి దానికి ఈరోజు ఇక్కడికి తరలించినటువంటి నాయకులు కార్యకర్తలే నిదర్శనం కూడా తెలియజేస్తున్నారు.
కాబట్టి ఖచ్చితంగా ఇదే పట్టుదలతో కలిసిమెలిసి ముందుకు పోవాలి. ఈరోజు పెద్దలు చెన్నకేశవ రెడ్డి గారి అనుభవం ఉంది. ఈరోజు వారు ఇచ్చేటువంటి వారు ఇచ్చేటువంటి సలహాలు కానీ, సంప్రదింపులు కానీ, వారు చేసేటువంటి సూచనలతో బుట్టారెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా ముందుకు పోవాలి. ఎందుకంటే ఈరోజు ఆమె ఇన్ఛార్జిగా ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరు కలిసి కాన్స్టిట్యూన్సీ ముందర తీసుకుపోయే దాంట్లో ఖచ్చితంగా ముందర ఉన్నారు. ఈ రెండు కుటుంబాలు కలిసి ముందర వెళ్ళాయంటే ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికలలో అటు సర్పంచ్ ఎలక్షన్ కానీ, మండల ఎలక్షన్ కానీ, మున్సిపల్ ఎలక్షన్ కానీ విజయం సాధించడం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మన విజయ దుందుభి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ నుంచి స్టార్ట్ అవుతుందని కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ఎటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేటువంటి అరాచకాలు కానీ, అన్యాయాలు కానీ ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మీకు ఇక్కడ చెన్నకేశవ రెడ్డి గారు ఉన్నారు, బుట్టారెడ్డి గారు ఉన్నారు, రెండు కుటుంబాలు మీకు అండగా ఉన్నాయి. అవసరమైతే జిల్లా పార్టీ తరఫున కూడా, జిల్లా పార్టీ తరఫున మేము కూడా మీకు అండగా ఉండడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని కూడా మేము తెలియజేస్తాము. ఇక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి మన నాయకులకు కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మాకు కూడా కర్నూలు నుంచి రావడానికి కేవలం గంట వ్యవధి మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం, జిల్లా పార్టీ అంతా కూడా మీకు అండగా ఉంటాం. ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భయపడే వాళ్ళు కాదు, భయపెట్టే వాళ్ళు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలని కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ఎక్కడైనా సరే మనం మనం చూసి ఒకరు భయపడాలి కానీ మనం భయపడే పరిస్థితి ఎప్పుడు ఉండదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. సోనియా గాంధీ సోనియా గాంధీకి నీళ్లు తాపినటువంటి నాయకుడు. కేంద్రంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి ఎదురుండి నిలిచి పదహారు నెలలు జైలు ఉండి కూడా కాంగ్రెస్ పార్టీకి రెండు రాష్ట్రాలలో పుట్టగతులు లేకుండా చేసేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి నాయకత్వంలో మనం ఉన్నాం. ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇదే ఉత్సాహంతో పార్టీని ముందుకు తీసుకుపోవాలని ఈరోజు ఇక్కడ మంచి మీటింగ్ అరేంజ్ చేసినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు రేణుకమ్మ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే పెద్దలు పెద్దలు చెన్నకేశవ రెడ్డి గారు ఈ పెద్దలు చెన్నకే గౌరవనీయులు చెన్నకేశవ రెడ్డి గారు ఈ మీటింగ్ వచ్చి ఈ మీటింగ్ యొక్క కళ తీసుకొని వచ్చినందుకు వారికి, అలాగే పాల్గొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి అలాగే వాళ్ళ కుమారులు, జెడ్పీటీసీలు, అలాగే ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్ గారు, మండల పార్టీ కన్వీనర్లు, మండల వివిధ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.